గురుగారు, పసుపు కలిపిన అక్షంతులను పూజ గదిలో పెడితే చాలా మంచి ఫలితాలు వస్తాయంటారు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని అంటూ ఉంటారు. ఎంతవరకు కరెక్ట్?
మనం పూజ గదిలో ఏముంటాయమ్మా? పసుపు, కుంకుమ, గంధము, ఇవి తప్పకుండా ప్రతి పూజ గదిలో ఉంటాయి. కొందరు పూజ గదిలో పసుపు కుంకుమ మాత్రమే ఉంటుంది, గంధము కూడా ఉండదు. ఏమిటంటే ఒక దేవతార్చన చేసేటప్పుడు ముఖ్యమైన విషయాలు 5 ఉంటాయి. అందులో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము. ఈ ఐదింటిలో ఎన్ని ఎక్కువ ఉంటే అంత మంచిది. పుష్పాలు ఏ రోజుకు ఆ రోజు పెడతారు, నెక్స్ట్ డే తీసేస్తారు. కొంతమంది వారానికి ఒకసారి పెడతారు. కానీ పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు ఈ 4 తప్పకుండా పూజా గదిలో ఉండవలసినవే. చాలామంది ఇళ్లలో పసుపు అక్షింతలు పెట్టుకోరు, కొంతమంది ఇళ్లలో గంధం కూడా పెట్టుకోరు. కానీ పసుపు కుంకుమలు మాత్రం తప్పకుండా ఉంటాయి. సో ఆ పరిపూర్ణత కోసం పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, పుష్పము ఇవి ఉండేటట్టు చూసుకుంటే అక్కడ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి. అవి తప్పకుండా మీ మానసిక పరిస్థితి మీద ప్రభావాన్ని చూపెడతాయి. అది పాజిటివ్గా ఉంటుంది. సో అంత ఉత్సాహంగా మనం పని చేయగలుగుతాము. కాబట్టి పూజా గదిలో ఉండవలసిన 5 విషయాలు పూజా గదిలో ఉండేటట్టు మనం జాగ్రత్త పడితే తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.